Hello everyone, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో అయితే సింపుల్గా చేసుకునే కొబ్బరి కారపొడిని చూద్దాం. అది కూడా స్టవ్ ఆన్ చేసే పని లేకుండా. అలాగే ఈ కొబ్బరి కారపొడిని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇడ్లీ దోశకి రైస్కి కాకుండా ఎప్పుడన్నా మనం కూరలు ఫ్రై చేసినప్పుడు కారపొడి చల్లాలి అనుకున్నా కొంచెం కారపొడిని కొబ్బరి కారపొడి వేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ముందుగా కొబ్బరి కారపొడిని ప్రిపేర్ చేసుకోవడానికి 2 కొబ్బరి చిప్పలను తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. ఎండు కొబ్బరి తీసుకున్నానండి నేను. పచ్చి కొబ్బరి వేసినట్టయితే నిల్వ ఉండదు, అందుకని కొబ్బరి చిప్పలు కొంచెం తడి ఉన్నా కానీ కొంచెం ఎండలో పెట్టైనా ఈ విధంగా సన్నగా తరుక్కోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి చిప్పలు ఏ కప్పుతోటైతే మెజర్ చేసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు ఎండుమిరపకాయలని వేసుకోండి. ఏవి ఎక్కువ తక్కువ వేయకుండా అన్నీ కూడా కరెక్ట్గా వచ్చే విధంగా చెప్తున్నాను. వీడియో చివరి వరకు చూసాక మీకే అర్థమవుతుంది. ఎండుమిరపకాయలు వేసాక 1 టీ స్పూన్ వరకు ఉప్పు, 1 టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. ఫస్ట్ ఈ ఉప్పుని, జీలకర్రని, ఎండుమిరపకాయలని ఫస్ట్ మిక్సీ పట్టేసుకోండి. అప్పుడు మనకి మిరపకాయలు అలాగే జీలకర్ర కూడా చక్కగా నలుగుతుంది. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పొడి అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. మీరు ఎండు కొబ్బరి పొడిని తయారు చేసుకునేటప్పుడు మిక్సీ జార్ కానీ లేకపోతే మీరు స్టోర్ చేసుకోవాలనుకునే డబ్బా కానీ తడి లేకుండా చూసుకోండి. నేను ఈ సైజు కొబ్బరి చిప్పల్ని 2 తీసుకున్నాను. ఇందులోకి ఒక చింతపండు రెబ్బ, అంటే మరీ ఎక్కువ కాదు, వేసామా లేదా అన్నట్టు ఉండాలి, కొంచెమే చింతపండుని వేసుకోండి. వేసుకొని బాగా మెత్తగా పొడి చేసుకోండి. ఇలా పొడి అయిన తర్వాత దీంట్లోకి ఒక మీడియం సైజు వెల్లుల్లి నుంచి రెబ్బల్ని సపరేట్ చేసి వేసుకోండి. పొట్టుతోటే వేసుకోవాలి, పొట్టు సపరేట్ చేసే అవసరం లేదు. వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా పొడి చేసుకున్న తర్వాత దీన్ని ఫస్ట్ చల్లారనివ్వండి. మిక్సీ నుంచి వచ్చిన వేడి చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకున్నామంటే నెల రోజులైనా కూడా పాడవదండి. అలాగే ఈ శీతాకాలం ఎండు కొబ్బరి పొడి తినడం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. చూసారు కదా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అదండి వాళ్ళకి recipe. Recipe మీ అందరికీ నచ్చిందని అనుకుంటాము. నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.